నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama designer weaves, KPHB road number 1, Narayana Reddy గారు మీ అందరికీ పరిచయమే. ఎప్పుడూ కూడా మనం ప్యూర్ వెరైటీసే ఇస్తున్నామండి. ఇప్పుడు నెక్స్ట్ శారీస్ ఏంటంటే మీరే చెప్పాలి.
బెనారస్ జార్జెట్స్ అండి, Pure handloom.
జార్జెట్. అందులోకి మీ నుంచి హ్యాండ్లూమ్ వస్తాయి, ఎక్కువ మొత్తంలో వస్తాయి,
ఎక్కువ మొత్తంలో వస్తాయి, బడ్జెట్ రేంజ్లో వస్తాయి.
చక్కగా ఇంకా ఆలస్యం చేయకుండా నచ్చింది నచ్చినట్టు. ఒకటండి, ఇంత కలెక్షన్ మళ్ళీ మనకి ఎక్కడా కూడా దొరకదు. ఇంకొకటి ఏంటంటే ఎక్కడైనా ఉన్నా కొద్దిగా ఉంటాయి. ఇక్కడ మనకు ఒక 100 శారీస్ ఉంటాయి 50 నుంచి. అటువంటప్పుడు ఏంటంటే సెలెక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక మాటలు ఆపేస్తాం, చీరలోకి వెళ్ళిపోతాం. ఎందుకంటే అన్ని చీరలు చూడగానే కొనేలా ఉన్నాయి కాబట్టి కబుర్లు తక్కువ, చీరలు ఎక్కువ.
చీరలు
రెడీ. ఫస్ట్ శారీ
ఇవి వచ్చేసి క్రేప్ జార్జెట్స్ వస్తాయండి.
crepe georgette
మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది, లైఫ్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
life ఉంటుంది. మనకు మామూలుగా ఏంటంటే కడ్డీ జార్జెట్ స్టైల్లో ఉంది కానీ ఆ ఫ్యాబ్రిక్ కాదండి, కొంచెం మనకి క్రేప్ కూడా కలిసింది.
క్రేప్ జార్జెట్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. మొన్న కూడా నన్ను ఎవరో అడిగారు, నేను పేరు మర్చిపోయాను. చీర అయితే చాలా బాగుందండి. ఇది సిల్వర్ బోర్డర్.
సిల్వర్ బోర్డర్. ఇదేంటంటే మీనాకారి స్టైల్లో బ్రష్ టచ్అప్స్ లాగా ఇచ్చారు, వీవింగ్లో రాదు, ఇలా వస్తుంది.
అచ్చా, బ్రష్ టచ్అప్స్ ఇచ్చి. ఓకే, ఎంతవరకు ఉండొచ్చు మేడం ఈ చీరలు?
ఈ ప్రైస్ వచ్చేసి మనకి నేను చెప్తాను మ్యామ్, ఇవన్నీ ప్యూర్ 10,070 రూపీస్.
ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తే అయిపోతుంది. అచ్చా, 10,070 రూపీస్కి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వస్తుందండి. ఇందులో కలర్స్కి వెళ్ళిపోతాం.
ఇందులో సెల్ఫ్స్ ఉంటాయండి, అలాగే కంట్రాస్ట్లు ఉంటాయి,
అచ్చా, ఓ
ఇట్లా ఉంటుంది.
ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
అసలు ఎంత లైట్ వెయిట్ అంటే ఇప్పుడు అప్కమింగ్ పిల్లలు మేము బరువుకి కట్టలేము అంటారు కదా, మనకి షిఫాన్ ఎంత వెయిట్ ఉంటుందో అంతే వెయిట్ ఉంటుంది.
అటువంటి వారికి ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ బాగున్నాయండి మంచిగా. మనకి బ్రష్ పెయింట్లా వస్తుంది, కొన్ని ఏమో సెల్ఫ్ ఉన్నాయి, తర్వాత మీకు కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి.
సెల్ఫ్ పేస్టల్స్ ఉన్నాయి, డార్క్లు ఉన్నాయి.
ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ సారీస్ 10,070 రూపీస్.
అట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క రేట్ ఉందండి.
అవును,
మీరు ఏదైనా కావాలని స్క్రీన్ షాట్ పెడితే కాస్ట్ కూడా చెప్పడానికి అవుతుంది.
ఇది ఒక కలర్ ఎంత బాగుందండి, లైట్ కలర్. డార్క్కి డార్క్ ఉన్నాయి. అసలు జార్జెట్ అంటే ఖచ్చితంగా ఈ కలర్ ఉండాలి.
ఉండాలి,
ఇంకా రెడ్ సరే సరే. ఇంకా కన్నులు పండగండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇందులో ఏదైనా కలర్ నచ్చేస్తే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ కూడా వెళ్ళిపోదాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. అందరికీ బాగా నచ్చేసే pure handloom georgette saris. Georgette saris ఒకటి, ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా మైసూర్ సిల్క్ ఒకటి, ప్యూర్ కంచిపట్టు ఒకటి, బెనారస్ పట్టు ఒకటి, ఇవి తరాలుగా వస్తూనే ఉన్నాయి. అంటే నేను యంగ్ అంటే కొంచెం మనకి నా మ్యారేజ్ టైంకి కూడా బెనారస్ జార్జెట్ ఉంది, ఆ తర్వాత వీరి మ్యారేజ్కి, ఆ తర్వాత పిల్లలకి, అలా ప్రతి జనరేషన్కి ఈ శారీస్ వస్తూనే ఉన్నాయి.
వస్తూనే ఉంటాయి.
అంతలా వస్తున్నాయంటే ఇవి మళ్ళీ తరం వాళ్ళకి, అంటే మీరు కట్టేసి మీ పిల్లలకు కూడా ఇచ్చేసేయచ్చు.
మీ మనవరాలకు కూడా ప్రజెంట్ చేయొచ్చు,
తర్వాత దాన్ని ఏమంటారంటే లెహంగా చేసేయచ్చు.
లెహంగా చేసేయచ్చు.
నిజమే, మా మనవరాలు బుడ్డిదండి, చక్కగా దానికోసం దాస్తాను, చీరలన్నీ దాచి నేను ఇచ్చేస్తాను.
ఒక మెమరీ మా నాయనమ్మ గారు అప్పట్లో ఇంత కష్టపడి ఇన్ని స్టోర్స్ తిరిగి చేసి ఇంత మంచి శారీస్ ఇచ్చారు.
నెక్స్ట్ అంతే. <laughs> ఇంత మంచి చీర నాకు ఇచ్చారు అని. ఇప్పుడు మోడర్న్ బాగా కడుతున్నారు, అట్లా కంటే కూడా మన ట్రెడిషన్ని గౌరవించండి. ప్రతి చీర వెనకాల ఒక కథ ఉంటుంది. అంటే ఆ రోజుల్లో అమ్మమ్మ ఆ చీర కట్టారు అని అంటే దానికి ఒక మెమరీ ఉంటుంది ఖచ్చితంగా. అవి దాచుకోండి. ఇప్పుడు మళ్ళీ అవి వస్తున్నాయి, ఆ వింటేజ్ కలెక్షన్ బాగా వస్తుంది, వాటిని గౌరవించండి.
పిల్లలు కూడా అమ్మమ్మది, నానమ్మది, అమ్మది కట్టాలని చాలా ఇంట్రెస్ట్ కూడా చూపెడుతున్నారు ఇప్పుడు.
ఇంట్రెస్ట్ కూడా చూపెడతారు. సో మీరు అలా డిజైన్ చేసుకోవచ్చు.
బాగున్నారు.
అంటే ఇప్పుడు మీరు కొనుక్కుంటే మీ మనవరాల దాకా కూడా దాచచ్చు.
అవును.
ఇప్పుడు యంగ్ జనరేషన్ అయితే మీ అమ్మాయిల దాకా దాచచ్చు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్, ఇంకా చూడక్కర్లేదు.
ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ జార్జెట్. మనకి ఇది వచ్చేసి ఒక వేవ్స్ డిజైన్ లాగా వచ్చింది.
వేవ్స్ డిజైన్ లాగా వచ్చింది, చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉండొచ్చు అండి? వీటన్నిటికీ కూడా ప్లెయిన్ బ్లౌజులు వస్తాయేమో కదా.
ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయండి.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ అండి 15 దాకా ఉంది. ఇది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతకు వస్తుంది?
12,120 రూపీస్.
అచ్చా, 12,120 రూపీస్కి వస్తుందండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ జార్జెట్.
ఇప్పుడు మనం కొన్నే చూపిస్తున్నాం మ్యామ్. నెక్స్ట్ వీడియోలో ఇంకా డిజైనర్ జార్జెట్స్ చూపిద్దాం.
ఓకేనండి, తప్పకుండా.
పేస్టల్స్లో రన్ కట్ స్టైల్ ఉన్నాయి, డిజైనర్స్ ఉన్నాయి, అసలు ఎన్ని ఉన్నాయంటే
జార్జెట్ ఇష్టపడేవారు, క్రేప్స్ ఇష్టపడేవారు మనకి సత్యభామ డిజైనర్ స్టూడియోలో అసలు నేను లోపల స్టోరీ వాళ్ళ గోడౌన్లో చూశాను, ఎన్ని చీరలు అండి, అన్నీ మనం వీడియోలో చూపించలేం. మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీరు కలెక్షన్ చూసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, మంచి red sari, all over weaving
ఇప్పుడు పిల్లలు బ్రైడల్లో ఒకసారి అయినా బెనారస్, ఒకసారి అయినా జార్జెట్ ఉండేలా చూస్తున్నారు వాళ్ళు కూడా.
కొంటున్నారు. అవును, అటువంటప్పుడు మీకు చాలా చక్కగా ఉంటాయండి. మీరు నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి మనకి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చే ధర 12,120.
120 rupees free shipping,
ఇది కూడా చాలా బాగుంది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ కదా, చాలా.
all over weaving.
నెక్స్ట్ మంచి పిస్తా గ్రీన్ అండి, ఎంత బాగుందో శారీ అసలు కదా.
దీనికి కంట్రాస్ట్ వెళ్ళినా భలే ఉంటుంది మ్యామ్. కంట్రాస్ట్ డార్క్ గ్రీన్ వెళ్తే, నేను ఇక్కడ బ్లౌజ్ పెట్టుకున్నాను. చాలామంది ఏమనుకుంటారంటే రెడ్లు, పర్పుల్లు, పింక్లు అనుకుంటారు.
అవును,
ఇలా వెళ్ళినా కానీ అంటే వర్క్ చేయించుకోమని కాదు, ఇలా బెనారస్ బ్లౌజ్కి వెళ్ళి
నాకు ఆ రోజు మీరు వేసుకుంటే ఈ బ్లౌజ్ ఈ వర్క్ ఎంత బాగా నచ్చిందో నాకు, చాలా బాగుంది.
ఇలా కూడా వెళ్ళొచ్చండి. ఇలా వెళ్తే ఎంత క్లాసీగా ఉందో చూడండి. గ్రీన్ గ్రీన్ ఒకటే ఫ్యామిలీ, హైలైట్ చేయొచ్చు, సెల్ఫ్కి వెళ్ళొచ్చు.
అలా వేయచ్చు, కొంచెం హైలైట్ చేయొచ్చు. లేదు సెల్ఫ్ కావాలనుకుంటే సెల్ఫ్కి వెళ్ళచ్చు. నెక్స్ట్ మంచి మెరూన్, ఇది కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ వీవింగ్ తోటి మంచి మెరూన్ అండి. Pure handloom Banaras georgette saris మనకు వచ్చే ధర ఆఫ్టర్ డిస్కౌంట్ 12,120. ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమే ఉంటుందండి.
ఇంకా మళ్ళీ అందులో డౌట్ లేదండి, ఇందులో మళ్ళీ గ్రామ్స్ తగ్గడం, వీటిల్లో కూడా డబుల్ వీవింగ్ సింగిల్ వీవింగ్ కూడా ఉంటాయి. ఇవే చీర మళ్ళీ మీకు ఏ 10,000కో 9,000కో వస్తుంది, కానీ అది క్వాలిటీ వేరు, ఇది క్వాలిటీ వేరు. మీరు అది గమనించుకుంటూ ఉండాలి. అంటే అక్కడ తగ్గించారు, ఇక్కడ పెరిగింది అని అనుకునే బదులు ఒకసారి స్టోర్కి వచ్చి చీర అక్కడ చూసి ఇక్కడ చూసి కూడా పట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో నేను తక్కువలో కూడా కొన్నాను.
పట్టుకొని చూస్తే
8,000 9,000 ఈ డిజైన్లో వచ్చిందండి నా దగ్గర ఆల్రెడీ నేను కట్టాను, మీరు చూసారు.
5-6 థౌజండ్లో మనం పాత స్టోర్లో ఉన్న కూడా సేల్ చేసాము.
అవును చేసాం. అవును, లైట్ వస్తుందండి, లైట్ వెయిట్ వస్తుంది. ఇవన్నీ ఇంకా అసలు మగ్గం మీద తయారైన ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి.
ఇంకా లైఫ్ అండి, లైఫ్ ఉంటే ఇంక ఇవి ఇబ్బంది ఏం లేదు చక్కగా.
మంచి బ్లాక్,
కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది, మంచి black, super sari. Next colour. ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 12,120 రూపీస్. ఈ కలర్ ఎంత బాగుందండి కదా.
చాలా బాగుందండి.
మిడిల్ వీవింగ్ కూడా ఫ్లోరల్ డిజైన్ లాగా చాలా బాగా ఇచ్చారు.
కొన్ని సారీస్ ఏమో డబల్ బోర్డర్స్ వచ్చాయి, కొన్ని ఏమో సింగిల్ వచ్చాయి, కొన్ని ఏమో కడ్డీ వచ్చాయి, కొన్ని వచ్చేసి అలా వేవ్స్ డిజైన్ లాగా వచ్చాయి.
అలా
అలా డిఫరెంట్ డిఫరెంట్.
ఇది కూడా చాలా బాగుంది. ఇంక ఈ ఎల్లోకి అయితే మాటలు లేవండి, అంత బాగుంది.
చాలా బాగుంది,
దీనికి మీరు చెప్పిన గ్రీన్ బ్లౌజ్ కూడా బాగుంటుంది, వర్క్ చేసిన బ్లౌజ్.
చాలా బాగుంది.
నెక్స్ట్ కలర్ అంటే చాయిస్ చూడండి ఎన్ని ఉన్నాయో. అంటే ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్. కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు మనకి ఇన్ని కలర్స్ దొరకవు, అంత ఇబ్బంది. ఎందుకంటే నేను చక్కగా ఇక్కడికి వచ్చి మీకు షూట్ చేస్తున్నాను కాబట్టి మీరు హాయిగా అలా ఇంట్లో కూర్చుని షాపింగ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ, గ్రీన్ కూడా మంచి గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కాంట్రాస్ట్
బ్యూటిఫుల్ శారీ అంటే ఇది కాంట్రాస్ట్ వస్తుందేమో కదా.
కాంట్రాస్ట్ వచ్చి కొంచెం అదే ఫ్యామిలీలో కొంచెం డార్క్ అండ్ లైట్.
అచ్చా, పళ్ళులో కూడా మనకు మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చిందంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
అవునండి.
ఇంక వీటి ప్లెయిన్ బ్లౌజే, ఎందుకంటే ఇంత వీవింగ్ ఇచ్చినప్పుడు ప్లెయినే వెళ్ళాలి. ఇది కాన్వెంట్ బ్లూ, ఎంత బాగుందో, చాలా మంచి కలర్ అండి, చాలా బాగుంది. మొత్తం అన్నీ కూడా క్రీపర్ డిజైన్.
క్రీపర్ డిజైన్ మనకి డబల్ బార్డర్ కొన్ని ఉన్నాయి.
అదే మీరు చెప్తున్నారు కదా, కడ్డీ బోర్డరు, ఇలా డబల్ బోర్డరు, మొత్తం వీవింగ్ ఉన్న బోర్డరు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఉన్నాయండి. అందుకే వీడియోలు స్కిప్ చేయకండి, నిజంగా స్కిప్ చేయరండి. నాకు కనిపించిన వాళ్ళు చెప్తుంటారు వీడియో స్కిప్ చేయకుండా చూస్తామండి. ఎందుకనంటే కలర్స్ డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది. మీరు ఇంకా నచ్చింది ఏదైనా ఉంటే కూడా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఇది కూడా మంచి కలర్ అండి, లైట్ కలర్, బ్యూటిఫుల్ శారీస్. ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 12,120 రూపీస్కి వస్తాయి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ సేమ్ దాంట్లోనే కాంట్రాస్ట్ అనుకుంటా కదా.
కాంట్రాస్ట్ అండి.
ఇది అదే ధర ఉంటుందండి, ఏమైనా మారుతుందా?
చూద్దాం,
ఇది మనకి కాంట్రాస్ట్ అండి. ఇప్పుడు మనం ప్లెయిన్ చూసాం కదా, ఇప్పుడు ఇవి ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుంది, ప్లస్ మళ్ళీ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, బార్డర్ రెండు వైపులా కూడా మనకి వీవింగ్, పళ్ళు కూడా మంచి వీవింగ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. లైట్కి మంచి కదా, లేటెస్ట్గా ఉంది, మంచి లైట్కి డార్క్ రాయల్ బ్లూ ఇచ్చారు.
లేటెస్ట్గా ఉంది. ఒక <clears throat> 500 difference అండి.
అచ్చా, 12,600 అండి, ఇంకొక 500 పెరుగుతుంది అంతే.
5,000 12,600.
ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది,
12,600లో మీకు ఈ శారీస్ వస్తాయి. ప్రతిదానికి బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్లోనే blouse. Next black and red, ఇది కూడా చాలా బాగుంది. అసలు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
చాలా బాగుందండి.
అంటే పెళ్ళిళ్ళకి పట్టు చీరతో పాటు ఇవి కూడా మన ట్రెడిషన్లోనే మనం బాగా వాడతామండి. బెనారస్ ఇప్పుడు కాదు, ఆ పాత మధురాలు పాత సినిమా హీరోయిన్ నుంచి కడుతున్నదే. ఇప్పుడు పెళ్ళిళ్ళలో ఇప్పుడు పిల్లలు ఎవరన్నా కొత్త కొత్త వాటి కడితే కొంచెం స్టాప్ చేసి ఇది కూడా కొనిపించండి. ఇది కూడా వాళ్ళ పట్టు చీరలాగా ఎన్ని ఇయర్స్ అయినా కట్టచ్చు ఈ చీర.
అవునండి, నేను మొన్న మా పాప పెళ్ళిలో అలాగే చూశాను, అలాగే ఉండేలాగా.
ఇది అప్పట్లో నాకు 20 years back, 25 years back ఇవి కొన్నప్పుడు అండి, దీనికి కథ ఏంటంటే ఇవి ఎందుకు కొనేవారంటే సత్యనారాయణ వ్రతం పీటల మీద పుట్టింటి వారు పెట్టినట్టుగా ఆ పట్టు చీర అయిపోగానే ఇది కట్టేవారు.
ఆ! అట్లా కట్టారు.
అది ఖచ్చితం అనమాట. ఇంకా ట్రెడిషన్ అలా కంటిన్యూ అవుతూ వచ్చిందండి. ఈ మధ్యకాలం కొంచెం ఫ్యాషన్స్కి వచ్చేసి వదిలేశారు, కానీ కట్టండి.
అట్లాగే
ఆ పసుపు తాడు మీద దాని మీద పిల్ల వేసుకుంటే ఎంత బాగుంటుందో.
లేదు, మొన్న మేము తీసుకున్నామండి. బెనారస్ కతాన్ టిష్యూ ఒకటి తీసుకుంది. జార్జెట్ ఒకటి తీసుకుంది. ఒక ట్రెడిషనల్ మొత్తం తీసుకుంది.
ఎన్ని ఉన్నాయండి అందులో 5 రోజులు పెళ్లి చేశారండోయ్ వీళ్ళ అమ్మాయికి.
అన్ని తీసుకుంది.
అంటే వీళ్ళ చెల్లెలు గారు అమ్మాయి వీళ్ళ అమ్మాయి అనుకోండి. ఇంకా 5 రోజులు కూడా 5 ఈవెంట్లు పెట్టినట్టున్నారు కదా.
ఆ! పెట్టామండి. పెట్టాం.
నేను పెళ్లి రోజుకి వెళ్ళానండి, పాపం 5 రోజులు రమ్మనమన్నారు. మరి మన షెడ్యూల్ మీకు తెలుసు కదా.
<chuckles> అదైనా వచ్చారు. సంతోషం మ్యామ్.
అయ్యో భలేవారే. సారీ కూడానండి, సరదాగా మీ సారీ అసలు వీడియోలో పెట్టాల్సింది.
సంతోషం మ్యామ్.
లడ్డు అండి, ఇంత ఇంత లడ్డు ఉంది. కాజా అయితే ఇంత బాగా చేశారండి వంట వాళ్ళు, అసలు ఎంత బాగా చేశారో, చాలా బాగున్నాయండి.
ఆ!
అంటే ఇవన్నీ కూడా మన ట్రెడిషన్ అండి. ఈ చీరలన్నీ కూడా అలా ఆ ట్రెడిషన్తో ముడిపడి ఉన్నాయి. అమ్మాయిని సంసారం పంపించేటప్పుడు ఇలాంటి చీరలన్నీ పెట్టి పంపించి, ఎందుకనంటే ఆ పెళ్లి టైంలోనే కొనేవారు ఇలా కాస్ట్లీ చీరలు మంచివి.
ఓపెన్ చేసి.
ఇవి అలా దాచుకుని ఉంచుకునేవారు. వాళ్ళ పిల్లలు పుట్టి వాళ్ళ పిల్లల పుట్టినరోజు ఫంక్షన్లో కూడా ఈ చీరలు కట్టేవారండి.
అవునండి.
సో ఇప్పుడు మళ్ళీ మీ అమ్మాయికి కూడా ఆ ట్రెడిషన్ అలవాటు చేయండి. ఇవి చక్కగా ఒక చీర కొనండి. ఇక మనకైతే చెప్పక్కర్లేదు, బ్రహ్మాండంగా ఉంటాయి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా.
అసలు ఈ కలర్ చూడండి, దీనికి మనకి మస్టర్డ్ టైప్ మెంతి కలర్‌కి స్నఫ్ కలర్ ఇచ్చారు.
స్నఫ్ కలర్ బార్డర్ చాలా రేర్ Rare అసలు, ఇది రేర్గా ఉండే కలర్ అండి.
Rare. Rare.
ఆపాత మధురాలు వింటేజ్ కలెక్షన్ లాగా కదా.
Vintage collection.
పళ్ళు అంతా కూడా మొత్తం వేవింగ్ వచ్చిందండి.
Weaving.
బ్లౌజ్లో అండి అసలు ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్ అంత బాగుంది.
Plain blouse వస్తుందండి.
ఇవన్నీ 12,600కి మీకు వస్తాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇవాళ అసలు 1 అవర్లో షూటింగ్ అయిపోవాలండి. నారాయణ రెడ్డి గారి కలెక్షన్ దగ్గర ఎలా ఉందంటే చీరలు చూడను మాట్లాడుకోను, చీరలు చూడను మాట్లాడుకోను.
<chuckles>
షూటింగ్ నిజంగా నిరవధికంగా లేట్ చేసేస్తున్నామండి. చీరలు జార్జెట్లో అయితే చాలా చాలా బాగున్నాయి. నేను ఏదో ప్రమోట్ చేయడానికి చెప్పట్లేదు, జార్జెట్ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఇంత కలెక్షన్ ఎక్కడా దొరకదండి. హాయిగా నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా తీసుకోండి, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఎందుకు చెప్పానంటే కలర్ బాగా నచ్చేసింది నాకు.
చాలా బాగుంది. అవును. అవును.
అంటే చాయిస్ అండి, ఏదో 10 చీరలు కాకుండా మనకు ఒక 50 చీర ఉంది, నచ్చిన రంగు తీసుకోవచ్చు హాయిగా.
హ్మ్. స్టోర్‌కొస్తే ఇంకా డిజైనర్ జార్జెట్స్ కూడా ఉన్నాయండి. 35,000 వరకు ఉన్నాయి.
వావ్, మరి అవి కూడా మనం ఒక్కసారి మంచిగా ప్లాన్ చేద్దాం.
ఆ! ఒకసారి తప్పకుండా నెక్స్ట్ టైమ్.
నేను ఒకసారి వీడియోలో చూపించేస్తాను, మీకు ఐడియా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవి 12,600.
హ్మ్.
ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ అండి. అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి, ఇది ఎంత బాగుందో. ఇది కూడా చాలా బాగుంది. ఏం చేయాలంటే మీ దగ్గర షూటింగ్ లీజర్గా టైం పెట్టుకోవాలి, ఫాస్ట్గా చేసి వెళ్ళిపోవడం కుదరదు.
<chuckles> కుదరదు. <chuckles> చీరలు బాగున్నాయి.
ఎందుకని చీరలు బాగున్నాయి, చీరల గురించి మాట్లాడుకోవాలి కాబట్టి లీజర్గా షూటింగ్ చేయాలండి. నిజంగా అన్నీ బాగున్నాయి. జార్జెట్లు అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 12,600కి మనకు వస్తాయి.
Pure handloom. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇందులో డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయి. మీకు డిజైనర్ శారీస్ జార్జెట్లో కావాలి అని అంటే మాత్రం మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయండి. Satyabhama designer weaves KPHB. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. మెరూన్ అనలేము, ఇటుకు రంగు అనలేము, డార్క్ కదా ఆ షేడ్లో ఉండి దానికి మస్టర్డ్ ఎల్లో ఇచ్చారు.
అవునండి, కొంచెం బ్రిక్ షేడే వస్తుంది, మస్టర్డ్ వచ్చింది,
ఇది ఒకటి ఇందాక మనం మస్టర్డ్ ఒక కలర్ చూసాం చూసారా, ఇవి రేర్, ఒకప్పుడు పట్టు చీరల రంగులు.
రైర్
ఇది కూడా చాలా బాగుంది, మంచి పింక్ వచ్చిందండి, all over weaving, beautiful sari.
బేస్కి pink వచ్చింది.
Next dark navy బ్లూకి పింక్. Pure handloom georgette వస్తాయి. మనకు వచ్చే ధర 12,600 అండి. ఇదొకటి, ఇప్పుడు మనం ఇందాక ఇచ్చింది ఒకటి, ఇదొకటి, అంతకుముందు మస్టర్డ్ ఒకటి అండి. ఈ మూడు కూడా అప్పటి పట్టు చీరలు. మీరు చూస్తే అలాగే గుర్తుపడతారు కూడా. లక్ష్మి గారు, అరికట్ల లక్ష్మి గారు, మీకు ఏమనిపించింది? మీరు ప్రతిదానికి మెసేజ్ చేస్తూ, పద్మావతి ఎరుకల గారు మీరు చీరల గురించి నేను ఏది పెట్టినా చెప్తూ ఉంటారు, మీరు కూడా కట్టుంటారు లక్ష్మి గారు మీరు. సో ఈ చీరల గురించి మీ రివ్యూ మాకు చాలా అవసరం. మీరు రివ్యూ ఇవ్వండి ఎలా ఉన్నాయనేది, ఎందుకంటే స్టోర్ వారికి హెల్ప్ అవుతుంది, మాకు కూడా. నెక్స్ట్ దాన్ని
పద్మావతి ఎరుకుల గారు thank you so much అండి, మా లైవ్లో కూడా జాయిన్ అయ్యేవారు, అందుకని చెప్తున్నాను.
వస్తారా? ఆవిడ నిజంగా చాలా సపోర్ట్ అండి. అట్లా మనకి ఏం లేదు, మనం చేస్తున్న కష్టానికి కొద్దిగా వాళ్ళు సపోర్ట్ ఇస్తూ ఉంటే మేము ఇంకా చూపించగలుగుతాం.
అంత బూస్టింగ్ అనమాట.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. బెనారస్లో ఒకదాని మించి ఒకటి ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉందండి.
అవునండి.
మీరు డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేస్తే డిజైనర్ శారీస్ కూడా చూడొచ్చు. మన ప్యూర్ జార్జెట్లో 30,000 వరకు కూడా పూర్తిగా డిజైనర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. నేను వీలైతే నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడు అంతా కూడా ఏంటంటే మనం 15 లోపే చేస్తున్నాము. మీకు ఇంకా డిజైనర్ కావాలంటే ఈలోగా వచ్చినప్పుడు మీరు స్టోర్కి వస్తే మాత్రం మీరు వారిని అడిగి చక్కగా చూసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Next ma'am.
Next వచ్చేసి ఇది ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఇది మనకు చూడ్డానికి వీవింగ్ స్టైల్లోనే ఉంటుంది, జార్జెట్ పైన ఎంబ్రాయిడరీ ప్యూర్.
అచ్చా, ఇది వీవింగ్ వస్తుంది కదా.
ఇది ఎంబ్రాయిడరీ వచ్చింది, వీవింగ్లో రాలే.
ఓహో, ఎంబ్రాయిడరీయా కదా, వీవింగ్లా ఉంది కానీ ఎంత బాగుందండి కదా, చాలా బాగుంది.
మనకు చూడ్డానికి వీవింగే కనిపిస్తుంది. ఎంత బాగుందో, లైట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ చూడండి, చాలా లైట్.
డిజైనర్ శారీ అసలు కడితే ఖచ్చితంగా అడగాలి ఎక్కడ కొన్నారని, అంత బాగుందండి.
డిజైనర్ సారీ. అవును, ఎందుకంటే ట్రెడిషనల్ అన్ని పిల్లలు కూడా ఇష్టపడరు కదా, వాళ్ళకి తగ్గట్టే చిన్న కడ్డీ సిల్వర్ తోటి
అవును, అచ్చా అలా వచ్చింది. ప్లస్ మళ్ళీ దీని బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చిందండి.
ఇలా బుట్టి బ్లౌజ్.
ఎలా ఉందంటే వీవింగ్ సిల్వర్ బుటీలానే ఉంది, అంత బాగా ఎంబ్రాయిడరీ చేశారు, న్యాచురల్గా ఉంది.
అవును అవును, న్యాచురల్గా ఉంది.
ఎంతవరకు ఉంటాయండి ఇవి?
10,400 అండి.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చే ధర 10,400.
దీనిలోనే కలర్స్ ఉన్నాయి
వామ్మో, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. పిల్లలు మీరు ఎవరైనా కావాల్సి అనుకునేవారు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్. మీరు ఫంక్షన్లో కడితే ఖచ్చితంగా అడగాలంతే.
అంతే.
నిజంగా చెప్తున్నా అంటే జార్జెట్ ఈ కలెక్షన్లో మాత్రం చాలా బాగున్నాయి. సత్యభామ డిజైనర్ వీవ్స్లో మీకు చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇందులో మొత్తం 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మేడం,
ఇది డిజైనర్ సారీ అండి.
ఇది ఇంకా చాలా బాగుంది, రంగట్ డిజైన్ వచ్చింది కదా.
అంటే మనం నెక్స్ట్ వీడియోలో చేద్దాం అనుకుంది, వీళ్ళు వేసేసారనమాట.
అయ్యో, చాలా బాగుంది. మరి మేము వాళ్ళు ఎందుకు మిస్ అవ్వాలి?
<chuckles> ఇదంతా వీవింగ్, ఒక స్పెషల్ వీవర్ చేస్తారు ఇవన్నీ.
చాలా బాగుంది. ఓ
మొత్తం హ్యాండ్లూము చూడండి, మీనాకారి స్టైల్లో వీవ్ ఉంటుంది. ఒక క్లాసీ జార్జెట్.
కదా, చాలా బాగుంది.
ఇలా పళ్ళు, దీని బ్లౌజ్ స్పెషాలిటీ
బార్డర్ కానీ మిడిల్లో వీవింగ్ స్టైల్ కానీ చాలా క్లాస్. వావ్, బ్లౌజే కదా, మొత్తం వీవింగ్ తోటి వచ్చిందండి, సిల్వర్ వీవింగ్.
బ్లౌజ్. <chuckles>
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చే ధర మాత్రం పూర్తిగా ఇది ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీ 16,800. మామూలుగా అయితే 20,000 వరకు ఉండే శారీస్ అండి.
అవునండి, డిజైనర్ స్టూడియోస్లో ఒక బ్రాండెడ్స్లో అయితే మాత్రం 20-25 వరకు ఉంటుంది.
మీరు డిజైన్ ఎందుకు జోబులో కొంచెం వేరే స్టోర్కి వెళ్ళి మీరు అడిగినా కూడా ఆల్మోస్ట్ 18 to 20, ఇంకా తక్కువలో అయితే రాదు.
అవునండి,
ఈ కలర్ అయితే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు అండి, మీకు నచ్చితే మాత్రం తీసేసుకోండి, అంత బాగుంది శారీ. దీని బ్లౌజే హైలైట్
ఎన్ని శారీస్కైనా యూజ్ చేయొచ్చు మ్యామ్ ఈ బ్లౌజు.
కదా.
<chuckles>
బ్లూ కానీ ఈ కలర్ శారీస్ అయినా జార్జెట్ ప్లెయిన్లు కానీ అలా ట్రై చేసి దాని మీద వేసుకోవచ్చు.
అవును,
ఇక ఆ బ్లౌజ్ మల్టిపుల్స్ మీకు దేనికైనా పనిచేస్తుంది.
అవునండి,
నెక్స్ట్ బ్లాక్లో ఇది ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇది మొత్తం వీవింగ్, మిడిల్లో లెహరియా డిజైన్ లాగా చాలా చక్కగా ఈ వీవింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు.
వీవింగ్ చాలా బాగుంది.
ప్లస్ పళ్ళు చాలా బాగా వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా పెద్ద బోర్డర్ ఇచ్చారు.
ఇది సూపర్ అండి డిజైనర్ శారీ. ఒకటి మాత్రమే ఉంటుంది ఇందులో, ఏంటంటే 1-2 కలర్సే, ఎక్కువ అనేవి మాత్రం దొరకవు.
కలర్స్ అంతే అంతే,
ఇది మీకు 15,992 రూపీస్కి వస్తుందండి After discount.
ఆల్మోస్ట్ 16,000.
నిజంగా ఇదైతే నాకు అసలు మనసు దోచేసిందండి చీర, అంతా బాగుంది. పిల్లలు తీసుకోండి, అలా సినిమా యాక్టర్ బాలీవుడ్ యాక్టర్స్లా ఉంటారు అంతే కట్టుకుంటే.
హల్దీకి కూడా కట్టుకోవచ్చు, కాస్ట్లీ శారీస్ కట్టుకుంటారు కదా చాలామంది.
బాలీవుడ్ యాక్టర్స్ ఇంకంతే. మళ్ళీ అంటే మన హీరోయిన్లు కట్టరా అని అనకండి, వాళ్ళు ఎక్కువ కడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళని పోల్చారు. ఇది ఇంకా బాగుంది మేడం,
మన కలెక్షన్ కూడా నేను అలాగే మొత్తం సెట్ చేసుకొని బాలీవుడ్ స్టైల్లో కూడా మన లాగా ఉండేలాగా చూస్తానండి.
ఉండేలాగా.
మ్యాక్సిమం వాళ్ళే కట్టాలి ఆ స్టైల్, మనం ఎందుకు తేవద్దు అన్నట్లు ఉంటుంది.
అవును అవును. ఫస్ట్ మనం చూసిన ఆల్ ఓవర్ వీవింగ్ అలాగే కాంట్రాస్ట్ బార్డర్ ఇవన్నీ కూడా ట్రెడిషనల్ బెనారస్ జార్జెట్. అవి మనము మన పిల్లలు అలా ఎవరైనా తీసుకోవచ్చు, పెళ్లి కూతురు ఎవరైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చూపించేవన్నీ కూడా స్పెషల్ డిజైనర్ శారీస్. మీకు జార్జెట్లో డిజైనర్గా కావాలనుకునే వారికి స్పెషల్ శారీస్.
అవునండి,
ఇది కూడా చాలా బాగుందండి, మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చింది కదా, చాలా బాగుంది.
సిల్వర్ వీవింగ్ ఒక
మిడిల్ అంతా కూడా వీవింగ్ అండి, బుట్టి. ఇంకా మాటలు లేవు, మీరు చీర చీర మాట్లాడుతుంది అంటారు చూసారా, అలా చీరే, దీని గురించి వర్ణించడానికి ఏం లేదు.
అవును,
ఇంకా 12,920 రూపీస్కి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. అంత రెడ్ అని కదా, అసలు ఆ రెడ్డే చాలా బాగుంది,
రెడ్డే కదా అందం జార్జెట్లో లెక్క అయితే.
చాలా అందంగా ఉంది. అలా వద్దు మాకు కొంచెం లైట్ షేడ్ అంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఇది సెలబ్రిటీ కలర్ అండి. ఒకప్పుడు అసలు ఈ కలర్ దొరికేది కాదు, చాలా రేర్, పెద్ద పెద్ద స్టోర్లో ఎక్కడో దొరికేదండి.
అవునండి,
మా అమ్మాయి పెళ్లి టైంలో ఈ కలర్ కోసం చాలా సెర్చ్ చేసి కొన్నాం మా అమ్మాయి. కానీ ఇప్పుడు మనకి చక్కగా అందుబాటులో ఉన్న అన్ని స్టోర్లో వస్తుంది. మీరు చక్కగా నచ్చితే వెంటనే తీసుకోవచ్చు, మంచి కలర్. ఇంక ఈ బేబీ పింక్ కూడా చాలా బాగుంది. Pure handloom Banaras georgette saris silver weaving తోటి ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 12,920 రూపీస్.
ఇవే కాకుండా ఇందులో మళ్ళీ డిజైనర్ శారీస్ ఉన్నాయన్నారు మీరు. అవి నేను ఇంకొక వీడియో తప్పకుండా చేస్తానండి. ఇవి ఏంటంటే మనకి ఒక్కటే 16 దాటింది కానీ మిగిలినవన్నీ కూడా 12, 13 ఆ రేంజ్లోనే ఉన్నాయి. మీకు నచ్చింది ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ మేడం, ఇది కూడా బాగుంది కదా.
ఇది కూడా మనకి సింపుల్గా క్లాసీగా ఉంది.
అంతే, మాకు ఆల్ ఓవర్ వింగ్ అంతొద్దు, చిన్న బొటి ఉండాలి, కట్టుకుంటే హాయిగా ఉండాలనుకుంటే
కొంచెం ఇదేంటంటే మన 60+ వాళ్ళు కూడా కట్టొచ్చు అట్లా.
కట్టచ్చు. అవును కదా.
అంటే ఎంత మరీ హెవీ కట్టరు.
ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి 55 దాటేటప్పటికి ఏదో పెద్దవాళ్ళ ఫీల్ అయిపోయి పెద్ద చీరలు కట్టేస్తాం కానండి, మనకి నార్త్ సైడ్ వెళ్ళినప్పుడు ఇది 80 ఏళ్ళ వాళ్ళు కూడా కడుతుంటారు, కడతారు.
80 ఏళ్ళ వాళ్ళు కూడా కడతారు. వాళ్ళు కలర్ఫుల్గా కడతారు, లైట్ కలర్స్ ఎక్కువ ఇష్టపడతారు.
లైట్ కలర్స్ కట్టరు. రెడీ అవ్వడం కూడా చాలా బాగా రెడీ అవుతారండి.
అవును,
అదే చెప్తున్నాను కదా, మనం ఎంత బాగా రెడీ అయితే అంత ఆరోగ్యం మనకు ఉన్నట్లు లెక్క.
వాళ్ళు ఉండటం కూడా యాపిల్ పళ్ళలాగా ఉంటారు.
అందులో మంచి కలర్ ఉంటారు, కట్టినా కూడా చాలా బాగుంటారు. ఇది కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 12,120 రూపీస్కి వస్తుందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 120 రూపీస్కి వస్తుంది. బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగున్నాయి. డిజైనర్ శారీస్ అండి అన్నీ కూడా. ఈ బెనారస్ జార్జెట్లో పూర్తిగా డిజైనర్ శారీస్. ఇంత కలెక్షన్ అయితే ఇంకెక్కడా దొరకదు. అది మాత్రం నేను వీడియో ముఖంగా చెప్పేస్తున్నాను. అంటే తీసుకురావచ్చేమో కానీ ఒక 10 ఉంటాయి, 15 ఉంటాయి. అలా కాకుండా ఇంకా 50 ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. అలా కాకుండా 30,000 వరకు కూడా ఉండే ప్యూర్ డిజైనర్ శారీస్. అవి చూడాలంతే, స్టోర్కి వచ్చి చూడాలి. కానీ మన వీడియోలో తప్పకుండా నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఈలోగా ఏంటంటే శుభకార్యాలు ఉన్నవారికి కానీ, మామూలుగా కావాలనుకునే వారికి కానీ బెస్ట్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇప్పుడు మేడం చెప్పినట్టు మీరు స్టోర్కి వస్తేనే మంచిదండి. దీని మించిన కలెక్షన్ కూడా ఇంకా చూసుకోవచ్చు. ఎందుకంటే స్టోర్లో ఉన్నవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అంతే. ఇంక ఇందులో మళ్ళీ చిన్న చీరలు లేకపోతే మనకి పవర్ లూమ్లు అలా ఏమీ లేవు. మీరు ఏ చీర తీసుకోండి, సత్యభామ డిజైనర్ వీవ్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్. కంచిపట్టు నుంచి కొత్తగా లాంచ్ చేశారు. అక్కడి నుంచి మొదలు పెడితే అన్ని శారీస్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్
టస్సర్స్లో కూడా డిజైనర్స్ ఉన్నాయండి.
డిజైనర్స్ ఉన్నాయి, అన్ని స్పెషల్. అందుకే స్టోర్ని మీరు విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చు. మరి వీడియో నచ్చిందా అయితే లైక్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి, నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే మీ కమెంట్ మాకు చాలా అవసరం, మీరు కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే చూసిన కలెక్షన్ ఏమనిపించింది, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు చక్కగా కమెంట్ రూపంలో తెలియజేస్తే స్టోర్ వారికి కూడా మంచి రివ్యూ అవుతుంది, నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే అబ్బో చాలా మంచి చీరలు చేస్తే ఇంతమందికి నచ్చింది అనే ఒక హ్యాపీ ఫీల్ వస్తుంది. సో మీ కమెంట్ మాకు అవసరం, మర్చిపోద్దు, కమెంట్ చేయండి. Thank you so much madam.
Thank you అండి.
ఎందుకంటే నా కోసమే డిజైనర్ శారీస్ కొన్ని ఇవ్వడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది.
అవును.
Thank you so much. మీకు కూడా thank you so much.